Kalyandurg నియోజకవర్గం సెట్టూరు మండలం అనుంపల్లి, కనుకూరు గ్రామాలలో నేడు సుపరిపాలన ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా కూటమి ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కళ్యాణదుర్గం శాసనసభ్యులు అమిలినేని సురేంద్రబాబు, అనంతపురం ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ హాజరయ్యారు. వారు ఈ సందర్భంగా గ్రామంలో ప్రజా సమస్యలు అన్నీ కూడా గ్రామాల మొత్తం తిరుగుతూ నేరుగా ప్రజలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కళ్యాణదుర్గం ఎమ్మెల్యే సురేంద్రబాబు మాట్లాడుతూ తలారి రంగయ్య చేపట్టిన పాదయాత్రను అడ్డుకోవద్దని మేమే చెప్పామని, ఎంపీ నిధులలో అంబికా లక్ష్మీనారాయణ గ్రామంలో బస్ షెల్టర్లు నిర్మిస్తున్నారంటూ ఈ సందర్భంగా అంబికా లక్ష్మీనారాయణ కూడా తెలిపారు. ఏడాది పాలన ముగిసినందున అందించిన ప్రతి సంక్షేమ పథకాన్ని ప్రజలకు తెలియచేసేందుకు ప్రతి ఒక్కరూ టీడీపీ నాయకులు ముందుకు వచ్చి ప్రజలకు తెలియచేయాలని ఆయన ఈ సందర్భంగా తెలిపారు. ఎంపీ ఎమ్మెల్యేకు ప్రజలు అడుగడుగున స్వాగతం పలికారు. అనంతరం అక్కడ సభలో మాట్లాడిన ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు మాట్లాడుతూ ఎంత లేట్ అయినప్పటికీ ప్రతి ఒక్కరూ కూడా తమ కోసం ఎదురు చూడటం నిజంగా చాలా గొప్ప విషయమని, ప్రజలకు రుణపడి ఉంటామని ఆయన తెలిపారు. గత 5 ఏళ్లుగా ఎంపీగా ఉన్న రంగయ్య మంత్రి అనుమతి లేనిదే కళ్యాణదుర్గంలో రానియలేదంటే అర్థం తెలుసుకోవచ్చు అంటూ పరిపాలన ఎలా ఉందో వాల్మీకులకు చెందిన మున్సిపల్ చైర్మన్ 3 ఏళ్ల పాటు మున్సిపల్ కార్యాలయంలో కుర్చీ కూడా వేయకుండా చేసింది అప్పటి మంత్రి అని, ఇక సామాన్య ప్రజల సమస్యలు వాళ్ళు పట్టించుకున్నారా గతంలో అంటూ ఆయన విమర్శించారు.
కూడా ఒకరి మించి ఒకరు పోటీ పడుతూ ఈ రాష్ట్ర అభివృద్ధికి అన్ని రకాల సహాయ సహకరిస్తున్న పరిస్థితిని మనం తెలియాల్సిన బాధ్యత ఉంది. అదేవిధంగా అన్నదాత సుఖీభవ కార్యక్రమం ద్వారా మీ అందరికీ కూడా అతి త్వరలోనే కేంద్ర ప్రభుత్వ సహకారంతో 20,000 రూపాయలు ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా తూచా తప్పకుండా చేసే సిద్ధంగా ఉన్నారు. అది అతి త్వరలోనే మీ అందరికీ కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. దాంతోపాటు ఈరోజు మహిళలు ముఖ్యంగా మన ప్రాంతం శెట్టూరు ప్రాంతం మారుమూల ఉంది. మీరు జిల్లా కేంద్రానికి ఏదైనా పనికి పోవాలా లేదా డ్వాక్రా సంఘాల్లో ఉన్నటువంటి మీ పనుల వల్ల అధికారులు కలవాలనుకుంటే ఈ రోజు మహిళలందరూ కూడా ఉచితంగా బస్సు ప్రయాణం ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమాన్ని ఆగస్టు 15 నుంచి ప్రారంభం చేస్తున్నారు. కాబట్టి మహిళలందరూ కూడా మరొకసారి మీ అందరికీ కూడా ఆయన సువర్ణ అవకాశం ఇస్తున్నారు. కాబట్టి ఈ విధంగా అన్ని కార్యక్రమాల్ని చేపడుతూ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత సంక్షేమం, అభివృద్ధి రెండు కూడా పరుగులు పెట్టిస్తూ ఈ రాష్ట్రంలో అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తూ ప్రజలందరూ కూడా పెద్దవాడి ఇంటి పెద్దవాడికి ఇంటి యజమానిగా, ఇంటికి పెద్ద కొడుకుగా భావిస్తూ ఆయన అందరికీ కూడా సమానమైనటువంటి అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఏ విధమైన సంక్షేమ కార్యక్రమం గల అవన్నీ అందిస్తున్నటువంటి కార్యక్రమం చూస్తాం.
ఏ విధంగా మన సమస్యలు తీసుకెళ్లాలని మీ అందరికి కూడా చెప్తున్నాను. ఈరోజు మన ఎంపీ గారు కూడా నిత్యం ఢిల్లీలో ఉన్నా, అనంతపూర్లో ఉన్నా, లేదా ఎక్కడున్నా కూడా మన ప్రాంతం గురించి ఆలోచన చేస్తారు. మీ సమస్య ఏమైనా ఉంటే నా దృష్టికి తీసుకురండి అన్నా, నాకు చేతనైనంత వరకు నేను కూడా సహాయం చేస్తా అంటున్నాడు. చాలా సంతోషకరం. మనం ఎప్పుడైనా కూడా ఆరోగ్యంగా మనం ఎప్పుడు కూడా బాగుంటామో అప్పుడు కూడా మన ప్రాంతం కూడా అభివృద్ధి కావడానికి అవకాశం ఉంటుంది. ముందున్న ఎవరైతే పరిపాలకులు ఉన్నారో ఈ ప్రాంతంలో, ఇక్కడే మంత్రిగా పనిచేసిన ఒక ఆమె ఉండి వెళ్ళిపోయింది. ఆమె పేరు ఏం పేరు? ఆమె ఏం చేసింది?
దోపిడీ చేసుకెళ్ళింది. కానీ ఈ రోజు ఎక్కడైతే ఈ రోజు వైఎస్ఆర్సీపీకి ఎవరైతే సమన్వయకర్తున్నారో తలారి రంగయ్యను కూడా ఆ రోజు ఈ ప్రాంతంలోకి ఆమె అడుగు పెట్టలేదు, రానిచ్చలేదు. రే నువ్వు రాకూడదు, మా ప్రాంతానికి నువ్వు అడుగు పెట్టడానికి వీల్లేదని ఆమె లైన్ పెట్టే ఈయన కూడా ఏ రోజు ఒక పార్లమెంట్ మెంబర్ గా ఉండి ఈ ప్రాంతంలో అడుగు పెట్టుకోని రోజులు అన్ని రోజులు కూడా అలాగే ఉన్నాయి. ఒక బీసీ వర్గానికి చెందిన, ఒక వాల్మీకి వర్గానికి చెందిన ఒక మున్సిపల్ చైర్మన్ అయితే ఆ చైర్మన్ కూడా 4-3 సంవత్సరాలు సీట్ లేకోకుండా పక్కన కూర్చోబెట్టిన ఘనత ఆమెకే దక్కుతుంది. కాబట్టి ఒకటి ప్రజలు గమనించాల్సిన విషయం ఏదైనా ఉందంటే అది ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం. అదే మన ప్రభుత్వంలో అదే తలారి రంగయ్య వచ్చిన తర్వాత నేను పాదయాత్ర చేస్తా అంటే మనమే చెప్పాం, అడ్డుకోవద్దండి, పాదయాత్ర చేయనీయండి, ప్రజాస్వామ్యం అంటే మనం ఎవరిని కూడా అడ్డుకోకూడదు, ఎవరు తగ్గట్టు వాళ్ళు చేసుకుంటూ వెళ్ళినప్పుడే మనకు కూడా కొన్ని సమస్యలు మన దృష్టికి వస్తాయి. ఇలాంటి వాళ్ళని, ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ అనుభవం ఉంది కాబట్టి చాలా వరకు వాళ్ళు కూడా భయపడ్డారు. వీళ్ళు రూలింగ్ పార్టీలోకి వచ్చినారు, అధికారంలో ఉన్నారు, వీళ్ళు అడ్డుకిస్తారనుకున్నారు. కానీ మనమే స్వచ్ఛందంగా ఎవరు అడ్డుకోవద్దండి, పాదయాత్ర చేయనించండి, తప్పులేదు. ఆర్డీటీ కోసం ఎవరైతే శ్రమిస్తున్నారో మా చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా లోకేష్ బాబు గారు ఇద్దరు కూడా అమిత్ షా గారు కలిసి ఆర్డీటీని మళ్ళీ కూడా పునరుద్ధరించాలని విజ్ఞప్తి చేయడం జరిగింది. కానీ అది ఒక రోజుతో జరిగే పని కాదు.